Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనము ఆలు సమోసా తయారు చేయు విధానం చూసేద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ కప్స్ మైదా పిండి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వాము హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ సిక్స్ టేబుల్స్ పట్టిందండి నాకు. ఇది మొత్తం కలుపుకోవాలి. ఇలా అంటే ముద్దకచ్చే విధంగా ఉండాలి పిండి. ఇప్పుడు ఇందులో వాటర్ కొన్ని కొన్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. పిండి బాగా కలుపుకోవాలి, ఈ మాదిరిగా ఉండాలి పిండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. నేను మిర్చి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న ఆలు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను. ఆలు ఉడికిన తర్వాత ఒక హాఫ్ అన్ అవరు పొట్టు తీయకుండా అలానే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కూడా మాష్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాము. ఇందులో పచ్చిమిర్చి వేసేసుకుందాము. బఠానీ హాఫ్ కప్పు వేసేసుకుంటున్నాను. ఇవి ఇప్పుడు ఒకసారి కలుపుదాము. ఒక టూ ఒక టూ మినిట్స్ ఫ్రై కానిద్దాము. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా కారం హాఫ్ టేబుల్ స్పూను వేసేసుకుంటున్నాను. ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసి కలుపుకుంటున్నాను. మాష్ చేసి పెట్టుకున్న ఆలూని ఇందులో వేసేసుకుందాము. ఇది వేసిన తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. ఇది టూ మినిట్స్ ఫ్రై కానిద్దాము ఆయిల్లో. ఇందులో జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. ధనియా పౌడర్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. గరం మసాలా పావు టేబుల్ స్పూన్ వేసేసుకొని ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనము రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఈ విధంగా ఒక చిన్న ముద్దలాగా తీసేసుకొని ఇలా పిండిలో డిప్ చేస్తూ చపాతీలాగా చేసేసుకోవాలి. పల్చగా చేసుకోవాలి.
చపాతీ మాదిరిగా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు సైడ్స్కి ఎక్స్ట్రాస్ మొత్తము కట్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటిని టూ పార్ట్స్ లాగా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు దీనిపైన వాటర్ అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు చపాతీ మాదిరిగా ఈ మాదిరిగా చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని మొత్తం కూడా ప్రెస్ చేయాలి, లేకుంటే ఆయిల్లో వేసినప్పుడు పొరలాగా విప్పుకపోతుంది కాబట్టి ఈ మాదిరిగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులో రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఆ ఎడ్జెస్ మొత్తం కూడా ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. బాగా ప్రెస్ చేసుకోవాలి, లేకుంటే ఆయిల్లో వేసినప్పుడు విప్పుకపోతుంది కాబట్టి. ఇలా రెడీ చేసుకునేవి ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని వేడి కానివ్వాలి. ఇప్పుడు అందులో రెడీ చేసి పెట్టుకున్న సమోసాని వేసుకుందాము. ఫస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ మంటని సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని మరో సైడు తిప్పేసుకుందాము. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చే అంతవరకు కూడా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా, ఇప్పుడు మనము వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. రెడీ అయిపోయాయండి ఆలూ సమోసా. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.